హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను Meenugala Rajitha. Welcome back to CR channel. ఈరోజు మన వీడియోలో అరటి ఆకులో చికెన్ ఎలా చేయాలో ఈ వీడియోలో చాలా సింపుల్ పద్ధతిలో చేసి చూపిస్తాను. ఇలా చేయడం వల్ల చికెన్కి మరింత రుచి అనేది ఉంటుంది. చికెన్ ఫ్రై లాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, రుచి అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా 1 కేజీ చికెన్ నీట్గా వాష్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసుకొని, నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ తీసుకోవడం లేదండి, బోన్స్తోనే చేస్తున్నాను. దీనిలో 4 చెంచాల కారం వేసుకోవాలి. మీకు ఇష్టం అనిపిస్తే స్పైసీగానైనా తినొచ్చు, మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చు. అలాగే 1 చెంచా పసుపు వేసుకోవాలి. ముక్కలకి సరిపోయే ఉప్పు వేసుకోవాలి. నాకు ఇక్కడ 3 స్పూన్ల ఉప్పు పట్టిందండి. అలాగే 3 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. దీన్నంతా కూడా ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. దీంట్లోకి చెంచా ధనియా పౌడర్ని, అర చెంచా గరం మసాలా, అలాగే 1 కప్పు వరకు పెరుగునైతే వేసుకోవాలి. గుప్పెడు కొత్తిమీర తరుగు, అలాగే పుదీనా తరుగు వేసుకొని అంతా మరొక్కసారి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని చివరగా 2 చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 చెంచాల ఆయిల్ అయితే సరిపోతుంది. అంతా మరొక్కసారి కలుపుకోవాలి. కనీసం ఒక గంట పాటైనా పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక అరిటాకు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని కడుక్కోవాలండి. తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని అయితే ఈ అరిటాకు మధ్యలో చికెన్ అంతా కూడా పెట్టుకోవాలి. దీన్ని చుట్టూ ఉన్న ఎక్స్ట్రా ఆకుని మధ్యలోకి వచ్చేలాగా ఫోల్డ్ చేయాలి. దీనికి ముదిరిన ఆకు తీసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకొని దీని చుట్టూ దారంతో ఒక పొట్లంలాగా చుట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని దీంట్లో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని ముందుగా సిద్ధం చేసుకున్న చికెన్ మిశ్రమాన్ని దీంట్లో పెట్టేసుకొని పైనుండి మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు మంటని సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మరొక వైపు తిప్పుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా జాగ్రత్తగా తిప్పుకోవాలి. నాకు ఇక్కడ కేజీ చికెన్ కాబట్టి మీరు 2 భాగాలుగా అయినా చేసుకొని ఉడికించుకోవచ్చు. మరోవైపుకు తిప్పేసుకొని మరొక 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసేసి ఇలా తిప్పుతుంటే ఆ లోపల నుండి స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. మరొక్కసారి అవసరం అనిపిస్తే మరొక్కసారి రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి.
ఇలా మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకొని ఒక ప్లేట్ పెట్టుకొని దానిలో ఈ ఆకును పెట్టుకొని దానిపైన ఉన్న దారాన్ని తీసివేయాలి. చూడండి, ఇలా ఈ పండక్కి ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే చూడండి, ఒక్కొక్క పొరని తీస్తుంటే ఆ స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అరిటాకును ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలి, మిగతాదంతా ఈజీ అండి. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.